హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు దాల్ తడ్కా జీరా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ దాల్ తడ్కా జీరా రైస్ రెండింటి కాంబినేషన్ చాలా బాగా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్లో రెగ్యులర్గా పంపించే పప్పు రైస్ కాకుండా ఇలా దాల్ని తడ్కా చేసి జీరా రైస్ కాంబినేషన్లో పంపించారు అంటే లంచ్ బాక్స్ మొత్తం ఫినిష్ చేసుకొని వస్తారు. అలాగే పప్పులో ప్రోటీన్ రిచ్ ఉంటుంది. ఈ రెసిపీ అంతా మనము గీతోనే చేసుకుంటాం కాబట్టి హెల్దీ ఫ్యాట్, మంచి న్యూట్రిషన్స్ పిల్లలకి అందుతాయి. ఇప్పుడు దాల్ తడ్కాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా కుక్కర్లో నేను వన్ గ్లాస్ ఆఫ్ కందిపప్పును తీసుకొని, ఈ పప్పుతో పాటు మీరు మసూర్ దాల్ కానీ పెసరపప్పు ఏ పప్పునైనా యాడ్ యాడ్ చేసుకొని చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక కందిపప్పు మాత్రమే ఒక వన్ గ్లాస్ తీసుకొని వాటర్లో నానబెట్టుకున్నాను. ఒక పది నిమిషాలు నానబెట్టుకొని బాగా వాష్ చేసుకొని ఇలా స్టవ్ మీద పెట్టుకొని దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వన్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని కుక్కర్ పెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు మనము ఈ పప్పుని ఉడికించుకోవాలి. ఈ పప్పు అంతా మెత్తగా అయ్యేంత వరకు ఇలా విజిల్ పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన ఈ పప్పుని ఇలా మూత తీసేసి పప్పు గుత్తితో మెదుపుకోవాలి. బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఇక్కడ పప్పు గట్టిగా ఉంది కాబట్టి నేను వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేశాను. అంతా ఒకసారి పప్పు గుత్తితో కలుపుకొని ఇప్పుడు ఈ పప్పుకి తట్కా వేసుకుందాము. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ ఘీ, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, చిన్న ఇంచు కట్ చేసుకున్న అల్లం ముక్కలు, బిర్యానీ ఆకు, ఒక పదిహేను పదహారు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియన్, ఇవన్నీ వేసుకొని మూత పెట్టుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిల్లో ఇక్కడ టూ మీడియం సైజ్ టమోటా వేసుకొని, అలాగే half table spoon salt, half table spoon పసుపు, half table spoon red chilli powder, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఇవన్నీ వేసుకొని టమోటా బాగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిలో ఉడికించి పెట్టుకున్న పప్పును వేసుకొని ఫైనల్గా కొత్తిమీరను చల్లుకొని టూ మినిట్స్ పప్పుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన పప్పుని ఒక బౌల్లోకి తీసుకొని ఈ పప్పుకి మరోసారి తడ్కాని ప్రిపేర్ చేసుకోవాలి. దానికి ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, కొత్తిమీర అన్నీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ తడ్కాని పప్పులో వేసుకోవాలి. ఇప్పుడు జీరా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నేను ఇక్కడ two glass of basmati rice తీసుకొని వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న ఈ రైస్ని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ కుక్కర్లో చాలా సింపుల్గా చేస్తున్నాను. దీనికి కుక్కర్లో ఒక టూ టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. టూ ఎండుమిర్చి. ఈ ఆనియన్స్ ఎక్కువగా ఫ్రై అవనవసరం లేదు, ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న వాటిల్లో నేను ఇక్కడ two glass of basmati rice తీసుకున్నాను కాబట్టి త్రీ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ వాటర్ అంతా బాయిల్ అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి బాయిల్ అవ్వగానే మనము వాష్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. అంతా రైస్ని ఒకసారి యాడ్ చేసుకొని ఈ రైస్ని బాగా కలుపుకొని మూత పెట్టుకొని టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. టూ విజిల్స్ సరిపోతుంది. టూ విజిల్స్ రాగానే ఫ్లేమ్ని ఆఫ్ చేసి ప్రెజర్ అంతా పోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా ప్రెజర్ పోగానే మూతను ఓపెన్ చేసి అంతా ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఈ జీరా రైస్ అనేది, ఈ జీరా వేస్తాం కాబట్టి జీరా అనేది డైజెషన్కి చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా హెల్దీ కూడా. గీతో చేస్తాం కాబట్టి హెల్దీ ఫ్యాటు, పిల్లలకి చాలా మంచి న్యూట్రిషన్స్ అందుతాయి. ఒకసారి ఇలా జీరా రైస్ దాల్ తడ్కాతో చేసి లంచ్ బాక్స్ పంపించండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.